ఢిల్లీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆమ్ ఆద్మీ పార్టీకి అయితే మరో గట్టి ఎదురుదెబ్బ తగిలిందని చెప్పొచ్చు. సీలంపూర్ ఎమ్మెల్యే రెహమాన్ అబ్దుల్ రెహమాన్ అయితే రాజీనామా చేయడం జరిగింది. అక్కడ వచ్చే ఎన్నికల్లో జుబైర్ అహ్మద్ని అయితే ఎమ్మెల్యేగా నిలబెట్టడానికి ఆమ్ ఆద్మీ పార్టీ నాయకత్వం అయితే ఇప్పటికే పేరును కూడా అనౌన్స్ చేసింది. అంతేకాకుండా ఆయన పేరుని అనౌన్స్ చేయకముందే ఆయన రాజకీయాల్లోకి, అంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఆయన్ని తీసుకోవడం నుంచే అబ్దుల్ రెహమాన్ అయితే కొంచెం అసంతృప్తితో ఉన్నారు. ఆయన కనుక రాజకీయాల్లో ఉంటే నేను ఆమ్ ఆద్మీ పార్టీని వీడాల్సి వస్తుందని ఇంతకుముందు కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇప్పుడేమొచ్చేసి పూర్తిగా క్యాండిడేట్గా జుబైర్ అహ్మద్ని నిర్ణయించడంతో ఇప్పుడైతే అబ్దుల్ రెహమాన్ అయితే పూర్తి అసంతృప్తితో బయటకు వచ్చేసారు రాజీనామా చేసేసి. అంతేకాదు, కేజ్రీవాల్పై కూడా విరుచుకుపడ్డారు. కేవలం రాజకీయ పదవుల్ని ఉద్దేశించే రాజకీయాలు చేస్తున్నారు, ముస్లింలకి మైనార్టీలకి వాళ్ళ యొక్క ప్రయోజనాలను అయితే గాలి కొదిలేశారు అని విమర్శించడం కూడా జరిగింది.